పిసినారి నరసయ్య, కృష్ణగుర్తి. రేటు అందుబాటులో గిట్టుబాటు కాక ఇబ్బంది జరుగుతుంది. పదిహేడు వేలు పదహారు వేలు బాగా ఇబ్బంది జరుగుతుంది. ఇరవై వేలు ఇరవై వేలు గిట్టుబాటు, ఇరవై వేలు అమ్మకపోతే గిట్టుబాటు కాదు. అమ్మాలి. దారుణంగా గిట్టుబాటు కాక రైతులు ఇబ్బంది పడుతున్నారు. బాగా రైతులు ఇరవై వేలు అమ్ముతారు, తొమ్మిది ఇరవై ఈ మందులు కొనాలంటే ఒక్కొక్క ఎకరానికి టిప్పుకి ఐదు వేలు ఆరు వేలు అట్లా నడుస్తుంది. చాలా ఇబ్బంది పడతాం.
ఈరోజు మన వైరా నియోజకవర్గ పరిధిలో వైరా మండలం అష్టగుర్తి ప్రాంతంలో రైతులతో సిపిఎం పార్టీ బృందం పర్యటించింది. రైతులు వాళ్ళ యొక్క గోస, మిర్చి రైతులు వాళ్ళ రేటు లేక చాలా ఈ దీనమైన పరిస్థితులు, వాళ్ళ మార్కెట్కి తీసుకెళ్లాల్సినటువంటి మిర్చి కూడా తీసుకెళ్ళలేక కళ్ళాల్లోనే ఉంచుతా ఉన్నారు. వాళ్ళ రైతుల యొక్క గోస సరైన రేటు, మద్దతు ధర లేకపోతే ఇక పురుగు మందే దిక్కు అంటా ఉన్నారు. మేము సిపిఎం పార్టీగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తాను. ఇవాళ పెద్ద మార్కెట్గా ఉన్న ఖమ్మం మార్కెట్లో లక్షలాది బస్తాలు ఇవాళ రైతులు ఇవాళ మిర్చి తీసుకొస్తా ఉన్నారు. కానీ రేటు చూస్తే జెండా పాట చూస్తే పదమూడు వేలు ఉంది. కానీ ఏడు ఎనిమిది వేలకి ఇస్తారా లేదా అని రైతుల దగ్గర ఇవాళ అడుగుతున్నటువంటి పరిస్థితి చాలా దారుణం. ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి ఇవాళ మార్కెట్లో కనీసం ఇరవై ఐదు వేల రూపాయల మద్దతు ధర ఇచ్చే విధంగా ఇచ్చే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఖమ్మంలో మిర్చి బోర్డుని, కొనుగోలు బోర్డుని ఏర్పాటు చేస్తే తప్ప రైతులకి మద్దతు ధర కానీ ధర అందుబాటులో రానటువంటి పరిస్థితి ఉంది. సిపిఎం పార్టీ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ నెల ఫిబ్రవరి పదిహేడో తారీఖున సోమవారం నాడు ఉదయం ఎనిమిదిన్నరకి మన ఖమ్మం మిర్చి మార్కెట్ దగ్గర రైతు పండించినటువంటి మిర్చి పంట గిట్టుబాటు ధర కల్పించాలని, అదేవిధంగా ఖమ్మంలో మిర్చి బోర్డును ఏర్పాటు చేయాలని పెద్ద ఎత్తున రైతు మిర్చి రైతుల మహాధర్నా జరగబోతా ఉంది. రైతు సోదరులందరూ కూడా పాల్గొనాలి. ఇప్పటికైనా ఈ జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ఢిల్లీ ప్రభుత్వం స్పందించి మిర్చి రైతుల్ని ఆదుకునే విధంగా చర్యలు చేపట్టాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. పదిహేడో తారీఖు జరిగేటువంటి రై మిర్చి రైతుల మహాధర్నా ఖమ్మం మిర్చి మార్కెట్ దగ్గర ఉదయం ఎనిమిది గంటలకు జరిగే ధర్నాకి రైతు సోదరులందరూ పాల్గొని మీ యొక్క మిర్చి పంటకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా మీరందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం.